Hi friends, welcome to Aishwarya collections. మేమైతే ఇక్కడ కొన్ని ఆర్డర్స్ మీద బ్లౌజెస్, డ్రెస్సెస్ ఉన్నాయి కదా, అవి వేరే చోట నుంచి ఆర్డర్స్ అయితే మనకు వచ్చాయి. వాటిని అయితే హడావిడి హడావిడిగా స్టిచ్చింగ్ చేసి పంపించే హడావిడిలో అయితే ఉన్నాము. సో అందుకే ఇవాళ అయితే వీడియో పెట్టడం అవ్వలేదు. ఇవాళ వచ్చేసరికి డిసెంబర్ ఎంత, ఇవాళ డిసెంబర్ సిక్స్టీన్త్ కదా. ఇవాళ నుంచి మినిమం ఇంకొక టూ డేస్ వరకు అయితే వీడియోస్ పెట్టడం అవ్వదు. ఇలా ఏదన్నా చిన్న వీడియో ఉంటే కొన్ని ఆర్డర్ బేస్ మీద అయితే ఉన్నాయి. వాటి మీద వాటిని అన్ని ప్రిపేర్ చేసి డెలివరీ ఇచ్చే టైం అంటే వాటిని పార్సిల్ వేసే టైం అయితే దగ్గరలో ఉంది. సో అందుకని ఈ టూ త్రీ డేస్ వీడియోస్ చేయడానికి అయితే అవ్వదు. సో అందుకోసం చాలా హడావిడి హడావిడిగా ఉందన్నమాట. ఇవన్నీ ప్యాకింగ్ చేసి పంపించే టైం లేదు. సో అందుకని వీడియోస్ అయితే చేయలేదు. మీరు రెగ్ మీరు రెగ్యులర్గా ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి. ఇప్పటి వరకు పెట్టిన ప్యాటర్న్ బ్లౌజెస్, స్టిచ్చింగ్ వీడియోస్ ఇవి ఫాలో అవుతూ ఉండండి. కొత్తగా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని అయితే యాక్టివేట్ చేసుకోండి. ఇవన్నీ ఆర్డర్ బేస్ మీద మేము ఇలా ఆన్లైన్లో మీరు ఆర్డర్ ఇచ్చినా సరే, కావాల్సిన డిజైన్ సెలెక్ట్ చేసుకున్నా సరే మేము కస్టమైజ్ చేసి అయితే పంపిస్తాము. మీకు అన్ని తయారైన తర్వాత ఒక్కొక్కటి ఎలా కుట్టాను ఏంటి అనేది ప్రతిదీ వీడియో అయితే అప్లోడ్ అవుతుంది. డైలీ వాచ్ చేస్తూ ఉండండి. వీడియోని పూర్తిగా ప్రతి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఎవ్రీ వీడియోకి లైక్ చేయండి. ఇక్కడైతే ఇప్పుడు హుక్స్ పట్టి కాజా పట్టి కుట్టున్నాను. కాజా పట్టి మనం మిషన్ మీద కాజాలు ఎలా వేసుకోవాలో ఇప్పుడైతే చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసరికి ఇట్లా బనారస్ పీస్ కదా, మనకి పీచు అలా రాకుండా ఉండాలంటే ఇలాగ పైన కొంచెం ఎక్స్ట్రా మడుచుకుంటున్నాను. మనం ఇంక ఇది కుట్టుకుంటే వేరే కాజాలు వేయాల్సిన పని ఉండదు. ఎలా అంటే ఇలా డబల్ ఫోల్డింగ్ వేసుకొని స్టార్టింగ్ దగ్గర ఇలా ఒకసారి రఫ్ తీసుకొని ఇలా తిప్పుకొని, ఇక్కడైతే ఈ బ్లౌజ్కి నేను టోటల్గా త్రీ కాజాస్ ఎండింగ్ తోటి ఫోర్ కాజాస్ అయితే వస్తాయి. ఇలాగా స్టిచ్ వేసేసుకొని మళ్ళీ మనకి గ్యాప్ ఎంత గ్యాప్లో కాజాలు కావాలి అనేది ఇక్కడ మెజర్ చేస్తున్నాను నేను. ఇక్కడ కాజా కావాలి అన్న ప్లేస్లో ఇలాగ రఫ్ తీసుకొని టూ స్టిచెస్ వేసి జస్ట్ ఇలా ఒక బాక్స్ లాగా చేస్తే మనకి హుక్స్ అయితే ఇందులో దూరిపోతుంది కదా. ఇలాగ మళ్ళీ ఇక్కడ రావాలి. ఇంకోసారి చూపించు. ఇక్కడ పాయింట్ మనం పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇలాగ ఇక్కడ నీడిల్ దింపి ఇలా టర్న్ చేసుకొని రఫ్ తీసుకోవాలి. రఫ్ తీసుకొని మళ్ళీ ఇక్కడ నీడిల్ దింపి జస్ట్ టూ స్టిచెస్ మళ్ళీ ఇలాగ ఇలా చేసుకుంటే మనకి ఇందులో హుక్స్ వెళ్తుంది చక్కగా, అక్కడ నుంచి హుక్స్ కదలదు అనమాట. ఈ ఎండింగ్లో ఇదంతా స్టిచ్చింగ్ చేయాలి కదా, చేసిన తర్వాత అప్పుడు పెడతాను. ఓవరాల్గా స్టిచ్చింగ్ అయిన తర్వాత మేము కుట్టే బ్లౌజెస్ ఫినిషింగ్ అయితే ఇలా ఉంటుంది. ఒక్కసారి చెక్ చేయండి.
షోల్డర్స్ దగ్గర కూడా ఎక్కడ గుచ్చుకోకుండా ఇగో పైన బోర్డర్ వచ్చేలాగా ఈ బనారస్ ఉంచేసి పీచు అది రాకుండా జాగ్రత్తగా ఇట్లా కేర్ తీసుకుంటాము. అండ్ హ్యాండ్స్కి ఇట్లా ఓవర్లాక్ ఇస్తాము. అండ్ సైడ్ టూ స్టిచెస్ ఇంకా మార్జిన్ అయితే ప్లేస్ వదులుతాము. అండ్ దీనికి కూడా ఇక్కడ త్రీ కాజాస్ అయితే వచ్చినాయి కదా, ఎండింగ్లో ఫోల్డింగ్ చేసిన తర్వాత కింద ఇంకో కాజా అయితే వస్తుంది. టోటల్గా ఈ ఈ లెంత్కి ఫోర్ కాజాస్ అయితే చిన్నపిల్లలు కదా సరిపోతుంది. అండ్ ఇక్కడ డాట్స్ ఇలా ఇచ్చేసి బాడీకి ఫినిషింగ్ అయితే ఇచ్చాము. ఫిట్టింగ్ బాగుంటుంది డాట్స్ ఇవ్వటం వల్ల ఫుల్ బ్లౌజెస్కి. అండ్ హ్యాండ్స్ వచ్చేసరికి ఇలాగా బుట్ట చేతిలో అయితే డిజైన్ చేసాము ఇలాగా. ఇప్పుడు ఈ బుట్ట కూడా ఎలా పెట్టాలో చూపిస్తాను, ఒకసారి చూద్దాము. కాజా అయిపోయింది కదా, ఉక్స్ పట్టి వేస్తున్నాను. తారుమారా ఖర్చు పెట్టుకొని మళ్ళీ పైన కంపల్సరీగా అనగ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా మడిచి ఈ ఖర్చు అనేది కంపల్సరీగా ఇట్లా మనకి ఇక్కడ ఇలా లోపలికి మడుచుకొని దీన్ని ఇలా ఒరిజినల్ మీదకి మడిచి ఇలాగా రఫ్ తీసుకోవాలి. నీడిల్ దింపి టర్న్ చేసుకొని బారుగా ఒక స్టిచ్ స్ట్రైట్గా ఈ ఫోల్డింగ్ మీద వేసేసుకుంటే మనకి ఉక్స్ పట్టి అనేది తయారైపోతుంది. ఇప్పుడు ఈ బుట్ట హ్యాండ్స్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. సరికి టోటల్గా ఇది ఫైవ్ ఇంచెస్ విత్లో ఉండాలి బుట్ట తయారైన తర్వాత. ఇలా క్లాత్ అనేది హ్యాండ్ పీస్నే ఎక్కువ తీసుకున్నాను, ఇటువైపు ఇటువైపు మార్జిన్ ఎక్కువ. ఇప్పుడు ఇలా లైనింగ్కి మొత్తం ఫోల్డింగ్ చేసి చూ స్టిచ్ చేసుకున్నాను కదా, ఇలాగా సెంటర్గా ఒక కచ్చిక అయితే పెడుతున్నాను. డైరెక్ట్గా బ్లౌజ్ మీద పెట్టేసి కుట్టేస్తాను చూడండి. డైరెక్ట్గా హ్యాండ్స్ అనేది దీని మీద పెట్టేసి స్టిచ్చింగ్ అయితే వేస్తాను, బుట్ట హ్యాండ్స్ కాబట్టి. ఇగో ఇక్కడ ఎడ్జెస్ వచ్చినాయి కదా, ఈ ఎడ్జెస్ కట్ చేసుకుంటే ఈ బనారస్ అనేది మళ్ళీ ఇలా పీచు లాగా రాకుండా ఉండటం కోసం వీటిని షోల్డర్స్లోకి వచ్చేలాగా పెట్టుకుని స్టిచ్ వేస్తున్నాను. ఎప్పటికప్పుడు దారాలు అనేది ట్రిమ్ చేసుకోవాలి, అప్పుడే నీట్గా ఉంటుంది. షోల్డర్స్ ఎప్పుడు కూడా డబుల్ స్టిచ్ వేసుకోవాలి. స్టార్టింగ్లో ఎండింగ్లో కంపల్సరీగా రఫ్ తీసుకోవాలి షోల్డర్స్. ఇప్పుడు ఓపెన్ చేసుకొని ఈ మార్జిన్ ఉంది కదా, ఈ మార్జిన్ బ్యాక్ సైడ్కి వచ్చేలాగా ఇలా పెట్టుకొని స్టిచ్ అయితే వేసుకోవాలి.
ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది ఇలా వేయటం వల్ల. ఇప్పుడు ఇక్కడ షోల్డర్స్ దగ్గర ఏమైనా ఎక్కువ తక్కువలు ఉంటే ముందు ట్రిమ్ చేసుకోవాలి, హ్యాండ్స్ జాయిన్ చేసేదానికంటే ముందే. ఇక్కడ సెంటర్ కచ్చిగా పెట్టుకున్నాం కదా, అది ఇక్కడ షోల్డర్ జాయింట్కి వచ్చేలాగా పెట్టుకొని ఇలా ముందు ఎడ్జ్ ఎడ్జ్ ఉంది కదా, ఎడ్జ్ ఇక్కడికి పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఫ్రిల్స్ పెడతాను. ఇక్కడ వరకు మనకు ఆర్మ్ హోల్ ఎండింగ్ అనేది వస్తుంది కదా, సో ఇక్కడ వరకు జాయింట్ వేసుకొని ఇక్కడ నుంచి ఇంకా ఫ్రిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. ఒకేసారి పని అయిపోతుంది, డబుల్ పని కాకుండా. ఈ ఎడ్జ్ అనే ఈ కచ్చిక అనేది సెంటర్కి వచ్చింది కదా ఇలాగా. ఇప్పుడు ఇటు సైడ్ కూడా ఫ్రిల్స్ పెట్టుకుంటే మనకి బుట్ట హ్యాండ్స్ నీట్గా చిన్నపిల్లలకి ముద్దుగా ఉంటాయి కదా ఇలాగా. ఇప్పుడు ఇక్కడ మార్జిన్ ఇక్కడ చూసుకొని కాస్త ఫ్రిల్స్ పెడితే మనకి ఈ హ్యాండ్ అనేది ప్రిపేర్ అయిపోతుంది. ఇప్పుడు ఇక్కడ అయిపోయింది కదా. ఇప్పుడు ఇటు సైడ్ కూడా ఇంత అవసరం లేదు, ఇటు సైడ్ ఇటువైపు తిప్పుకొని పెట్టుకోవాలి. కావాలి అంటే వీటికి లేస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా వేసుకోవడం వల్ల మనకి హ్యాండ్ ఫినిషింగ్ అనేది ఇలా వచ్చింది కదా. ఈ బ్లౌజ్ చూస్తుంటే మీకు ఫినిషింగ్ అనేది చక్కగా అర్థమవుతుంది. తర్వాత ఫినిషింగ్ అయితే ఇలా వస్తుంది. ఫ్రెండ్స్, ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసి వీడియోస్ మళ్ళీ మళ్ళీ మీకు అప్డేట్స్ రావాలి అంటే అండ్ డిజైనర్ బ్లౌజ్ కలెక్షన్స్ ఇవన్నీ కూడా మీరు నేను పెట్టే అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్స్లో అయితే తెలియచేయండి. లైక్ చేయండి. ఎవ్రీ వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో ఎక్కువ మందికి షేర్ అవుతుంది. అందుకని చాలా రిక్వెస్ట్గా అడుగుతున్నాను, ఎవ్రీ వీడియో మీరు లైక్ చేయడం వల్ల నేర్చుకునే వాళ్ళకి యూజ్ అవుతుంది. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా మందికి యూట్యూబ్ రికమెండ్ చేస్తుంది. అందుకని thank you ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.